అందరికీ నమస్కారం అండి. నా పేరు రోషన్. రీసెంట్గా గ్లిచ్ అని చెప్పేసి మూవీ లో ఒక నేను కూడా పార్టిసిపేట్ చేశాను, కీ రోల్ చేశాను. ఆ మూవీకి సంబంధించిన ట్రైలరు నెక్స్ట్ మంత్ 1వ తారీఖు లాంచ్ అవబోతుందండి. సో అందరూ చూసి దాని గురించి కామెంట్ చేయండి. Thank you, thank you very much.
Hi friends, నేను మీ సాయి కుమార్ కొండూరు. మేము కొంతమందిని కలిసి గ్లిచ్ అనే మూవీ తీయడం జరిగింది. దాన్ని మాకున్న సోర్స్లో తీసాము. దాని నుంచి ట్రైలర్ కట్ జూలై 1వ తేదీని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. మీరందరూ సపోర్ట్ చేయాలి. లైక్లు, కామెంట్లు, షేర్లు మర్చిపోవద్దు. Thank you.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ జీవి, బ్రదర్ ఆఫ్ చిరంజీవి. విషయం ఏంటంటే, మీ ఈ మధ్య సరదాగా మా ఫ్రెండ్స్ అందరం కలిసి గ్లిచ్ అనే ఒక సైంటిఫిక్ మూవీ ప్లాన్ చేశాము. దాని ట్రైలర్ పార్ట్ రేపు జూలై 1వ తారీఖున రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఆర్జీవి గారు చెప్పినట్టు ఎవడబ్బా సొత్తు కాదురా టాలెంట్ అని మా ఫ్రెండ్స్లో మా డైరెక్టర్ గారు ఆ ట్రైలర్ తీసిన విధానం, అందులో వాడిన టెక్నికల్స్ రూపాయి ఖర్చు లేకుండా చేశారు. అలాగే యాక్టర్స్ దగ్గర నుంచి తన యాక్టింగ్ రాబట్టుకున్న విధానం, వాళ్ళు చేసిన విధానం, ఇదంతా మీరు రేపు ట్రైలర్లో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఇంకా మేము ఎలాంటి ముందుకు చాలా తీయడానికి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని అండి. మేము కొంతమందిని కలిసి గ్లిచ్చర్ మూవీ తీయడం జరిగిందండి. దాని ట్రైలర్ కట్టు రేపు జూలై 1కి రిలీజ్ కాబోతుంది. మీ అందరి సపోర్ట్ కోసం మేము ముందుకు వచ్చామండి. అలాగే షేర్లు, లైక్లు, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.
అందరికీ నమస్కారం. నా పేరు అన్వర్. నేను గ్లిచ్ అనే మూవీలో లీడ్ రోల్ చేశాను. రేపు 1వ తారీఖు, జూలై 1వ తారీఖు యూట్యూబ్లో ట్రైలర్ రిలీజ్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చూసి మీ కామెంట్స్ని, విలువైన కామెంట్స్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భాను. నేను ఒక కథ అయితే రాసుకున్నాను. ఆ కథకి ఒక గ్లిచ్ అని ఒక పేరు ఇచ్చాము. దాంట్లోని కొన్ని సీన్స్ తీసి ట్రైలర్ రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాము. సో మాకున్న రిక్వైర్మెంట్స్తో, మాకున్న నాలెడ్జ్తో మేమైతే కథని సైఫై రేంజ్లో తీసుకెళ్ళి చేసామన్నమాట. సో మీకు రేపు పొద్దున చూసిన తర్వాత అనిపిస్తుంది, ఇంత లిమిటెడ్ రిక్వైర్మెంట్స్తోనే ఇలా చేస్తే, ఒక బడ్జెట్ ఇచ్చి వాళ్ళకి ఒక సపోర్ట్ ఇస్తే ఇంకాస్త బాగా తీయగలరన్న నమ్మకం అయితే మీకు కలుగుతుంది. సో రేపు జూలై 1న రిలీజ్ అవబోయే ట్రైలర్ని చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాము. Thank you so much.